నమస్కారం, నేను Shiva Rudra Sadhu. యావత్ తెలంగాణ ప్రజలు రెండు రోజుల నుంచి గమనించి చూస్తూ ఉన్నాము, జూబ్లీ హిల్స్ ప్రాంతంలో జగన్మాత పెద్దమ్మ తల్లి యొక్క గుడి విశేష వివరణలో ఎందరో ఆధ్యాత్మికంగా ఎందరో భక్తి శ్రద్ధలతో వస్తూ వారి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధముగా రెవెన్యూ అధికారులు ప్రవర్తించారని చెప్పేసి, ఎలాంటి ముందస్తు చర్య చెప్పకుండా గుడిని కూల్చేశారని చెప్పేసి చాలామంది ముందుకొచ్చారు. ఒక సాధువునైనా మేము వంద గజాల స్థలాన్ని మనము పెద్దమ్మ తల్లికి ఆ పన్నెండు ఎకరాల్లో ఒక వంద గజాల స్థలాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాము. ఏ హక్కున్నదని ఈరోజు మనందరికీ ఈ భూమండలం మీద దేవాది దేవతలు మనందరూ బ్రతకడానికి, సువిశాలంగా సంసారాలు చేసుకోవడానికని అధికారం ఇచ్చారు. దేవుళ్ళు పెట్టిన మహాభిక్ష కదా మానవ శరీరాలు, మానవ జీవితాలు. మనం ఎంతో శాస్త్రీయంగా మాట్లాడితే ఈరోజు భూమండలం అంతా దేవుళ్ళు ఇచ్చిన మహాభిక్షే మనందరికీ. అలాంటిది వంద గజాల స్థలాన్ని మనం ఈరోజు అమ్మకి ఇవ్వలేకపోతున్నాము అని అంటే ఎంతటి పరిస్థితి, దుస్థితి రానున్న రోజుల్లో ఎదుర్కొంటాము అనేది ఆలోచించాల్సి వస్తుంది. హిందువులందరికీ, నా తోటి మిత్రులందరికీ, సోదరులందరికీ, సహోదరులందరికీ చెప్పేది ఏంటంటే, మన గుడిని, మన బాధ్యతలని, మన శాంతియుతని కాపాడుకునే హక్కులు మనందరికీ ఉన్నాయి. సాధువులందరం మేమందరం ఏకమవుతూ ఉన్నాము. చాలా మంది చాలా మందితో మాట్లాడుకున్నాము. వంద గజాల స్థలం ఇవ్వడం అనేది న్యాయంగా, న్యాయపరంగా చూస్తే కూడా ధర్మమే గెలుస్తుంది అనిపిస్తున్నట్టుగా ఉంది. ధర్మాన్ని గెలిపించే విధంగా మేము తెలంగాణ ముఖ్యమంత్రి గారిని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని మనసా వాచ కర్మన కోరుతూ ఉన్నాము. వంద గజాల స్థలము ఆ ప్రాంతంలో అమ్మకి కేటాయిస్తే రానున్న రోజుల్లో ఎంతో గొప్పగా ఆ గుడి, ఆ ప్రాంతం అంతా అమ్మ సుభిక్షంగా పెట్టుకుని చూసుకునే మహాబలం ఉంటుందని చెప్పి ఒక ఆలోచన. ఎన్నో గుడులు కడుతున్నారు, ఎన్నో గోపురాలు కడుతూ ఉన్నారు. ఈరోజు మనందరం ఏకం కావాల్సిన సమయం ఇది. ప్రభుత్వం కూడా ముందుకు రావాలి. రెవెన్యూ అధికారులను కూడా మేము అడుగుతూ ఉన్నాము, గుడికి సంబంధించిన విశేషాల్లో, ధర్మాన్ని కాపాడే విశేషాల్లో వాళ్ళు కూడా ఓకింత ఊరిట కలిగించాలని, అక్కడ వర్షాన్ని కూడా పట్టించుకోకుండా ఆకలి దూపులతో ఆడవాళ్ళందరూ రోడ్డుపై ఉన్నారు. ఎంతో ఇబ్బందులు పడుతుంటే ఎంత బాధ అవుతున్నది. మేము దూరపు ప్రాంతంలో ఉన్నాము. సుమారు రెండు రోజుల నుంచి నేను హైదరాబాద్లో లేను. మా ఆలోచన కూడా సాధువులందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చాము. గుడులు గోపురాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవించుకుంటూ ఉన్నాము. ఖచ్చితంగా గుడికి వంద గజాల స్థలాన్ని కేటాయించే విధంగా మీరు ఆలోచన చేయండి. ధర్మాన్ని కాపాడుకోవాలి. ఈరోజు అమ్మకి మనందరం కలిసి ఒక నీడని ఏర్పరచుకోవాల్సిన సమయం ఇది. ఒక వంద గజాల స్థలంలో అమ్మకి నీడని ఏర్పరిస్తే కొన్ని లక్షల కుటుంబాలకి అమ్మ నీడ ఏర్పరుస్తుంది అనేది మనందరికీ తెలిసినదే. మిత్రులారా, మీరందరూ కూడా ఏకం కావాలి. మీరు మీ యొక్క ఆలోచనని వ్యక్తపరచండి. ఆ ఆలోచన ప్రకారంగా ముందుకు వెళ్ళండి. ఎవరు కూడా ఎక్కువగా ఇందులో ఆలోచనలు చెడుగా చేయకండి. ధర్మబద్ధంగా ప్రభుత్వాలు కూడా ధర్మాన్ని ఆలోచించే విధంగా వాళ్ళకి కూడా ఆ జగన్మాతే వాళ్ళకి కనువిప్పు చేస్తుంది. వాళ్ళందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఒక సాధువులాగా నేను కోరుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఒకరికొకరు సహకారంగా ముందుకు రావాలి. నేను కూడా హైదరాబాద్కు రాగానే అక్కడికి రావాలన్న ఆలోచన చేశాను. మీరందరూ కూడా ఇప్పటి వరకు చేస్తున్న పోరాటంలో మేము కూడా ఒక భాగస్వామ్యాన్ని తీసుకొని ధర్మాన్ని కాపాడుకొని మనందరం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా గెలుపు మనదే. వంద గజాల స్థలం ప్రభుత్వం నుంచి మనకి కేటాయించాలని చెప్పేసి మేము మా తండ్రి పరమశివుడిని కూడా నిన్నటి నుంచి కోరుతూ ఉన్నాము. కాబట్టి మనందరము సార్వభౌమాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే బాధ్యత అందరికీ ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. నమః శివాయ.